Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. అందరూ బాగుండాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు సండే స్పెషల్, మా ఫ్యామిలీకి అందరికి ఇష్టమైనటువంటి వంటకం వచ్చేసరికి పచ్చి రొయ్యలు గోంగూర తయారు చేసే విధానం గురించి తెలుసుకుందాం రండి.
దీనికి కావాల్సిన ఐటమ్స్: ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి రొయ్యలు హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, గోంగూర రెండు పెద్ద కట్టలు, ఉప్పు, కారం, ఆనియన్స్ త్రీ బిగ్ సైజువి, పచ్చిమిర్చి అండ్ పసుపు.
ఏంటి అంటే?
ముందుగా స్టవ్ని వెలిగించుకుని పాత్ర పెట్టాలి. పాత్ర వేడయిన తర్వాత తగినంత ఆయిల్ పోసి, దానికి కావాల్సిన ఎంత అయితే ఆయిల్ తగినంత కావాల్సి వస్తే అంత ఆయిల్ పోసేసి, ఆ ఆయిల్ కూడా కొంచెం వేడి అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్
నెక్స్ట్
మరియు పచ్చిమిర్చి
నెక్స్ట్
దోరగా వేగేంత వరకు గరిటతో తిప్పుతూ ఉండాలి.
ఇప్పుడు మర్చిపోకండి. ఇది కొంతసేపు మనం
ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసే వేయాలి. రెండు స్పూన్లు వేసి దాన్ని కూడాను కలియబెడుతూ గరిటతో కలియబెడుతూ ఉండాలి. ఈ గోంగూరను చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుని సైడ్ పెట్టుకోవాలి. దోరగా వేగేంత వరకు గరిటతో కలియబెట్టాలి. ఈ పసుపును కూడా యాడ్ చేయాలి. పసుపు కూడా యాడ్ చేసి మళ్ళీ కలియబెట్టాలి. మొత్తాన్ని గరిటతో కలియబెడతా ఉండాలి. ఈ పచ్చి రొయ్యలను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని
చీ చూడు మమ్మీ, డాడీ.
తీసుకునేసి వాటిని ఈ కొంచెం కొంచెంగా తీసుకునేసి ఈ పాత్రలో వేస్తూ ఉండాలి. వేసి వాటిని కూడాను ఆల్రెడీ మసాలా అంతా రెడీగా ఉన్నటువంటి మసాలాతో కలిపి గరిటెతో తిప్పుతూ ఉండాలి.
తిప్పాలమ్మా.
ఈ ఈ రొయ్యల్లో ఉన్నటువంటి నీరు ఎగిరేంత వరకు ఈ ప్లేట్ వేస్తాం వల్ల త్వరగా మగ్గిద్ది.
ఎందుకు?
తగినంత ఉప్పు వేసి ఈ రొయ్యలను అన్నింటినీ కలిపి కలయబెడుతూ గరిటెతో కలయబెడుతూనే ఉండాలి. ఆ దోరగా వేగేంత వరకు ఈ రొయ్యలు కూడా ఆరెంజ్ కలరు వరకు మగ్గేంత వరకు మనం తిప్పుతూ ఉండాలి.
రొయ్యలు ఆల్రెడీ ఆరెంజ్ కలర్కి వచ్చినాయి. నాకైతే నోరు ఊరిపోతూ ఉంది ఇప్పటికే.
ఉమ్.
ఈ గోంగూరని చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకోవడం వల్ల త్వరగా మగ్గిద్ది. మన ఆంధ్ర సైడ్ అయితే పూర్తిగా ఆకాకుగానే వేసుకుంటారు. ఈ బెంగళూరులో అయితే త్వరగా మగ్గదు, అందువల్ల ముక్కలు కోసుకుంటూ ఉన్నాము. ఆల్రెడీ ఆరెంజ్ కలర్లోకి వచ్చేసేవి రెడీగా ఉంది.
ఏందా ఇప్పుడే
ఈ గోంగూర వేసుకోవడానికి రెడీగా ఆరెంజ్ కలర్లో కూడా వచ్చేసి ఉంది. తగినంత కారం కూడా వేసేసి వంతను కలియబెట్టాలి. అంతను గరిటెతో అంతా కలియబెట్టాలి. కొంచెం సేపు ఈ కారం వేసి కొంచెంసేపు మగ్గిన తర్వాత మనం చిన్న చిన్నగా ముక్కలు కోసి పెట్టిన గోంగూర అయితే ఫైనల్గా వేసేయాలి. గోంగూర ఈ కూర ఈ గోంగూర ఈ గరిటెతో కలియబెడుతూ మొత్తాన్ని ఈ పాత్రలో నుంచి కలియబెడతా ఉండాలి. కలియబెట్టేసి
వేసేనా? కావాలంటే సాయంత్రం తెచ్చుకుందామా
ఏంటది?
గోంగూర?
గోంగూర పెద్ద.
మూత పెడడం వల్ల త్వరగా మగ్గిద్ది. కూర కూడా రెడీ అయింది. ఇదండి పచ్చి రొయ్యలు గోంగూర వండే విధానము. నా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.